న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ karimnagar లో ఆశా వర్కర్లు ఆందోళన బాట పట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తా నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఆ తర్వాత కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా సిఐటియు అధ్యక్షులు గీట్ల ముకుందారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు, ఆరోగ్య శాఖ కమిషనర్ గారు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. పారితోషికాలను 18,000 రూపాయలకు పెంచి ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలన్నారు. ఆశలకు నష్టం కలిగించే ఎగ్జామ్స్ పెట్టే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. బీసీజీ సర్వే, వ్యాక్సినేషన్ పనికి తగ్గ పారితోషికం నిర్ణయించాలని, గతంలో ఇచ్చినట్టు ఆశలకు ప్రతి నెల 2వ తేదీన పారితోషికాలు చెల్లించాలని, ఆశలకు ఇన్సూరెన్సు 50 లక్షలు చెల్లిస్తూ సర్క్యులర్ జారీ చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్కు 5 లక్షల రూపాయలు చెల్లించాలన్నారు. ఇస్తున్న పారితోషికాల్లో సగం పెన్షన్ చెల్లించాలని కోరారు.
ఆశా వర్కర్స్కు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయట్లేదు. ఎన్నికల మేనిఫెస్టోలో అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత నెల నెల జీతాలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా karimnagar జిల్లా విషయానికి వస్తే ఎన్నికల డ్యూటీలకు సంబంధించిన బకాయిలకు సంబంధించింది కూడా ఇవ్వలేదు. అట్లాగే పల్స్ పోలియో ఇటువంటి డబ్బులు కూడా అంటే మిగతా అన్ని జిల్లాల్లో ఇస్తున్నారు, karimnagar జిల్లాలో మాత్రము ఇప్పటి వరకు ఇవ్వలేదు. వెంటనే ఇవ్వాలని చెప్పి, అట్లాగే ఆశా వర్కర్కు కనీస వేతనం 18,000 రూపాయలకు సంబంధించిన ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా karimnagar జిల్లాలోని ఆశా వర్కర్లు అందరము ఈ గీతాభవన్ చౌరస్తా వద్దకు తరలి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మా సమస్యలు పరిష్కరించాలని అన్ని కలెక్టరేట్ల ఎదుట ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా సమ్మె సందర్భంగా 2023 సెప్టెంబర్ నెలలో చేసిన 15 రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు ఏవైతే కమిటీ వేస్తామన్నారో ఆ హామీ కూడా నెరవేర్చాలి. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పొందుపరిచిన ఏవైతే ఉన్నాయో మా సమస్యలు అవి కూడా మాకు అది కూడా నెరవేర్చాలని చెప్పేసి, అట్లాగే ఫిబ్రవరి 9 తారీఖున కమిషనర్ గారు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలి, పిఎఫ్, ఈఎస్ఐ తదితర చట్టబద్ధ సౌకర్యాలు కావాలని చెప్పేసి మేము ర్యాలీ ఇక్కడ గీతాభవన్ నుండి స్టార్ట్ అవుతుంది.